ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన రాజకీయ నిర్ణయాలు పాలనా విధానము తప్పప్పుడు వాటి మీద చాలా భిన్నాభిప్రాయాలు ఉండవచ్చు అంగన్ వాటి సభ కూడా నిర్ణయం ముగిసిందే మనం మాట్లాడం అయితే ఆయన వ్యక్తిగత శైలి మాత్రం మరి ముఖ్యంగా తన అభిప్రాయాలు చెప్పడం జరిగే పరిణామాలను స్పందించడం మటుకు వాటిలో పెద్ద తేడాలు ఏమి ఉండవు ఆయన చుటిగా తను అనుకున్నది ఒకటి తన ఇబ్బందిని కూడా ఆయన చెప్పడం అనే పద్ధతే చేస్తూ ఉంటారు గతంలో కానీ ఇప్పుడు కానీ ఈరోజు ఇండియా టుడే రాజ్దీప్ సర్దేశాయితో ఒక విద్యా సదస్సు ఎడ్యుకే ఎడ్యుకేషన్ సమిట్లో ఆయన ఇంటర్వ్యూ ముఖాముఖి గురించి చాలా చర్చ జరుగుతుంది ఇప్పటికే చాలామంది మాట్లాడిన మీరు చూస్తుంటారు వాస్తవంగా విద్యారంగం మీ చర్చ ఆంధ్రప్రదేశ్లో విద్యారంగం బాగుంది అనే ఉద్దేశంతో ఇండియా టుడే ఇక్కడ పెట్టినట్టు మనం భావించాలి ఎన్నికలు వస్తున్న కొద్ది ప్రభుత్వాలు మీడియా సంస్థలు స్పాన్సర్డ్ కార్యక్రమాలు చేయడం కూడా జరుగుతూనే ఉంటుంది దీని గురించి అంత ప్రత్యేకంగా నాకు తెలియదు కానీ సర్వసాధారణం ఈ సమయంలో షర్మిల కాంగ్రెస్లోకి వెళ్ళటం గురించి అడిగినప్పుడు షర్మిల వ్యతిరేకంగా మారడం అన్నది రాజదీప్ సర్దేసాయ్ తన స్టైల్లో అడిగారు అయితే జగన్ చాలా సూటిగానే దాని జవాబు చెప్పడం మనం గమనిస్తాం కాంగ్రెస్ పార్టీ చీలికలు తెస్తుంది రాష్ట్రాన్ని అన్యాయం తప్పుగా చీల్చారు రెండవది కుటుంబాలను కూడా చీల్స్తారు చీల్చారు మా కుటుంబాన్ని చీల్చారు మా కుటుంబాన్ని చీల్చారు అన్నప్పుడు చల్లల దగ్గర కాకుండా మా అంకుల్ అంటే వివేకానంద రెడ్డి గురించి రెడ్డినే నా మీద పోటీకి పెట్టారు అంటే అప్పుడు విజయమ మీద పోటీ చేసింది కదా కాంగ్రెస్ మంత్రిగా ఉండి మంత్రిని చేసి మా మీదే పోటీకి పెట్టారు అని ఆయన అంటున్నారు అని వివేకానంద రెడ్డి పేరు ఇక్కడ ప్రస్తావించడం వివేకానంద రెడ్డి హత్య కేసు దాని దర్యాప్తు కే ఇదంతా చాలా జరుగుతున్న సమయంలో వివేకానంద రెడ్డి కూడా కాంగ్రెస్ చీలిక వ్యూహంలో భాగంగా మా కుటుంబం మీద నా మీద పోటీ చేశారు అనే ఒక అంశాన్ని కూడా ఆయన ఇక్కడ ప్రస్తావించారు ఇక రెండవది నా చెల్లెల్ని వాళ్ళ పార్టీలో చేర్చుకొని నా మీదికి ప్రయోగిస్తూ ఉన్నారు ఇది కాంగ్రెస్ పార్టీకి అలవాటు అని చెప్తున్నారు అంటే ఇంకా ఏమీ ఇందులో దాపరికి అన్నది ఉద్వేగంతో స్పందించాలని చాలా అన్నారు కానీ రాజకీయాల్లో ఉద్వేగాలు ఒకవరకే ఉంటాయి ఆ తర్వాత సుటిగా ఎదుర్కోక తప్పదు కదా ఆ ధోరణి అక్కడ కనిపిస్తుంది కాకపోతే కాంగ్రెస్ అనే సందర్భంలో ఈ విషయాన్ని కూడా కలిపి చెప్పడంలో జగన్ రాజకీయం కనిపిస్తుంది ఇంకోటి ఆయన బీజేపీ దాంతో సంబంధాల గురించి మాట్లాడారు అది అందరికీ తెలుసు కేంద్రంలో ఉన్న వాళ్ళతో సత్సంబంధాలు పాటించడం రాష్ట్రం కోసం అయితే మా స్పంద మాకు స్పష్టంగా ఉంటుందని చెప్తూనే అయితే తర్వాత ఏం చేస్తారు తర్వాత మీరు ఎవరున్నా కేంద్రంతో ఇలాగే ఉంటారా అని అడిగాడు సరా అడిగితే ఆ విషయాలు మనం భవిష్యత్తులో భవిష్యత్తు కోసం అట్టి పెడదామని చెప్పి దాన్ని దాటేశారు అంటే ఈ తర్వాత బీజేపీ మీద పెద్ద విమర్శ చేయలేదు కాంగ్రెస్ పార్టీని గురించి మటుకు జగన్ మాట్లాడిన దాంట్లో తీవ్రమైన విమర్శ కాంగ్రెస్ కోటం కోసం కేటాయించబడింది రెండవది కాంగ్రెస్ బీజేపీ కూడా రాష్ట్రంలో పెద్ద వాటికి ఏం ఉనికి లేదు కాబట్టి మా పోటీ తెలుగుదేశం జనసేనలతోనూ ఉంటుంది అని అన్ని అంతటితో ఆగక వాళ్ళ భావసారూప్యత కలిగిన పార్టీలు అన్నారంటే ఎవరు బీజేపీ బీజేపీ పొత్తు పెట్టుకోవచ్చు అని చాలా చర్చ జరుగుతోంది కదా ఆ కోణంలో అన్నారా అంటే చాలా స్పష్టంగా ఇక్కడ ఆయన తెలుగుదేశం జనసేన తర ప్రధాన ప్రత్యర్థులని బీజేపీ కూడా కలవచ్చు అని కాంగ్రెస్ని అయితే ఏమీ ఉండదని శర్మ అంటే షర్మలు వచ్చినా కానీ ఉండదు అనే విషయం కూడా ఆయన అన్యాపదేశంగా చెప్తూ ఉన్నారనమాట అందులో ఇది ఇందులో ఉద్వేగం చూడడం కంటే కూడా నాకైతే రాజకీయంగా ఆయన ఎవరిని ఏ పార్టీని టార్గెట్గా చేస్తున్నారు అనేది ఇక్కడ అర్థమవుతుంది అలాగే తను కాంగ్రెస్ నుంచి విడిపోయినప్పటి రోజులు అవి ఆ విషయాలన్నీ కూడా ఆయన ఒక ప్రశ్నకు సమాధానంగా అక్కడ ప్రస్తావించడం మనం చూస్తాం ఇంకోటి ఎక్కువ మంది పెట్టింది ఓటమి ఇప్పటికిప్పుడు ఓడిపోయినా నాకేమిన్ ఇప్పటికిప్పుడు దిగిపోవాలన్న ముఖ్యమంత్రి గారు ఏమి ఇబ్బంది లేదు అనడంలో ఉద్దేశం చాలా చేశాము మా పథకాల వల్ల లాభం పొందిన వాళ్ళు వాళ్ళు మద్దతిస్తారు పై దేవుడు ఉన్నాడు అని అంతవరకు అంటే దీన్ని బట్టి దిగిపోవడానికి ఇప్పుడు ఇబ్బంది లేదు అన్నాడు కా బాధ లేదు అన్నాడు కాబట్టి ఓటమికి సిద్ధమైపోయారు అని అనేక మంది వ్యాఖ్యానాలు సహజంగా చేస్తారు కదా కానీ అక్కడ చెప్పిన స్పిరిట్ మటుకు అది కాదు ఓడిపోని వారు ప్రజల కోసం చేశాం కాబట్టి అనే అర్థం తీసుకోవాలన్నట్టుగా ఆయన మాట్లాడే రెండవది నాకు ప్రజలకు సేవ చేయడం ముఖ్యం పదవి నుంచి దిగిపోవడం ఏమి సమస్య కాదు అనే ఒక సౌండ్ కూడా అక్కడ ఇవ్వదలుచుకున్నట్టుగా అర్థమవుతుంది మొత్తమే చూస్తే ఇంకా అనేక విషయాలు చిన్నవి పెద్దవి ఉన్నప్పటికీ కూడా జగన్ తన ఇంటర్వ్యూలో ఆయన ఇంటర్వ్యూ ఇవ్వటమే ఇదే మొదటిసారి చాలా కాలం తర్వాత మొదట్లో అధికారంలోకి వచ్చాక కొన్నాడు వాళ్ళు కరోనా కదా ఆగిపోయింది ఇంకా తర్వాత ఇంక మళ్ళీ ఎక్కడా చేయలేదు తెలుగుదేశ్ తెలుగు నాట మీడియా బాగా విభజితమైంది కాబట్టి ఇప్పుడు ఏం మాట్లాడుతుంది అని ఎలా తప్పు చెప్తారో దానివల్ల మళ్ళీ చర్దుకోవడానికి సమస్యలు ఇవ్వనేందుకు మీడియా నుంచి అలా దూరంగా ఉండి ఇతర ఇతర అధికార కార్యక్రమాల్లో మాట్లాడుతూ సరిపోతుందన్న వైఖరి ఆయన ఆన్సర్ ఇస్తున్నారు నరేంద్ర మోదీ అయితే ఏవి ఎప్పుడు ఇంట్రాక్ట్ కూడా కావాలి కదా వీళ్ళిద్దరి మార్గం ఒకటే అనుకోవాలి